రైట్స్ కౌన్సిల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సెక్రటరీ కె దినేష్ నాయుడు ఆధ్వర్యంలో జాతీయ అధ్యక్షులు వికాస్ పాండే ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా సయ్యద్ ముజీర్ రోజ్దార్ ఉపాధ్యక్షులుగా ప్రశాంతి అశ్విన్ జైన్ కార్యదర్శిగా హరికృష్ణారెడ్డి జాయింట్ సెక్రటరీ విశ్వమైత్రి కోశాధికారిగా డాక్టర్ సమీనా ఆర్గనైజింగ్ సెక్రటరీ ప్రద్యుమ్న కమిటీ మెంబర్లుగా భూలక్ష్మి దేవి తదితరులకు నియామక పత్రాలు అందజేశారు తదనంతరం జిల్లా అధ్యక్షులు బుజీర్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాకు సంబంధించి నైన్ వన్ సిక్స్ జీరో డబల్ నైన్ త్రీ డబల్ నైన్ సిక్స్ నెంబర్ సంప్రదించాలని ప్రజల హక్కులను కాపాడేందుకు ప్రయత్నిస్తానని తెలిపారు మీడియా వాళ్ళందరికీ కూడా నా రెండు చేతులు జోడించి ఎందుకు చెప్తున్నానంటే ముజీర్ అంటే కొంతమందికి తెలుసు మరికొంతమందికి తెలిసే విధంగా ఎన్ఎస్ ఉన్నప్పటి నుంచి కూడా నన్ను ప్రేమించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే నన్ను ఈరోజు ఈ స్థాయి వ్యాపార పరంగా ఒక రాజకీయ వ్యవస్థలో కానీ ఈ రోజు రైట్స్ కౌన్సిల్ కి ఒక అధ్యక్షుడు అయినా అన్న ఆ టోటల్ క్రీట్ ఎవరంటే ముందుగా నా స్నేహితులైనటువంటి నా మిత్రులైనటువంటి నా అన్నలైనటువంటి సోషల్ మీడియా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియాకే ఈ క్రెడిట్ మాత్రం ఖచ్చితంగా దక్కుతుంది ఎందుకంటే విద్యార్థి సంఘాల నుంచి కూడా నేను ఏమైనా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక పెద్ద కుటుంబం నుంచి ధనవంత కుటుంబం నుంచి వచ్చిన కాదు కానీ నేను చేసిన ఉద్యమాలన్నీ కూడా పది మందికి పరిచయం చేసి లీడర్ అంటే ఇలా ఉండాలి అని నన్ను ఒక శిల్పంలో చిక్కదిద్దినటువంటి చెక్కినటువంటి క్రెడిట్ మొత్తం ఎవరికైనా ఉంది అంటే అది ఒక మీడియాకి మాత్రమే అని చెప్పేసి ఖచ్చితంగా కుండలు బద్దలు కొట్టినట్టు చెప్పడానికి నేనైతే యాక్సెప్ట్ చేస్తున్నా నాకు ఏ స్థాయి వచ్చినా నన్ను ఎవరు ప్రేమిస్తున్నారన్నా నా కారణం ఓన్లీ ఫర్ మీడియా మాత్రమే ఈ రోజు ఈ స్థాయి తీసుకొచ్చినందుకు మీడియా మిత్రులకి నా తమ్ముళ్ళకి అన్నలకి అందరికి కూడా రెండు చేతులు జోతి జోడించి నమస్కరించుకుంటూ ఈరోజు మనం చూస్తున్నామన్నా అవినీతి అడ్డ ప్రతి వ్యాపారంలోనూ ఓడు ఉంది అది ఎలా అంటే ఆపేవాడు లేదని చెప్పి ఆపేవాళ్ళు లేదని చెప్పి అవినీతి సామ్రాజ్యాన్ని ఏళ్తున్నటువంటి వారందరికీ కూడా వాళ్ళ గుండెల్లో రైలు పరిగించే విధంగా అవినీతి చెయ్యాలి అంటే ఆలోచించే విధంగా అవినీతి చేసేవాడికి మీ అందరికి కూడా దండించడానికి ఒక కన్సూమర్ రైట్ కౌన్సిల్ ఉంది అని చూపించే విధంగా కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఈరోజు ఈ యొక్క నెల్లూరు జిల్లా కన్సూమర్ రైట్ కౌన్సిల్ కి మా యొక్క అసోసియన్ సంబంధించిన సభ్యులందరినీ కూడా వేసుకున్నాం మనం ఇంకోటి చెప్తున్నా డాక్టర్ సమీనా గారు వైద్య వృత్తికి సంబంధించినటువంటి ఫిజియోథెరపిస్ట్ కాబట్టి వైద్యానికి సంబంధించినటువంటి మీ అందరికీ తెలిసిన రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలో యావత్ ప్రపంచంలో ఆ యొక్క మాఫియాని నడుపుతున్నటువంటి అది మెడికల్ సంబంధించినటువంటి మాఫియాన్ని అరికట్టాలంటే మాకు అవగాహన ఇవ్వడానికి ఈవెన్ కూడా మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ యొక్క కౌన్సిల్ ప్రతిపాదన సంబంధించిన కన్స్యూమర్ రైట్ కౌన్సిల్ ఫైట్స్ ఎలా విధంగా ఉంటాయంటే ఆ రైట్ గా ఉంటే వదిలేస్తాం ఆ రైట్ ని దాటి ఎవరైనా చేస్తున్నారు ఐఎస్ఐ మార్కులు చూపించకుండా వాళ్ళకు కావలసిన మార్పులు ముందుకొని వాళ్ళకి కావాల్సిన ధన ఆదాయాన్ని చూపించే విధంగా చేస్తున్నటువంటి వాటి మీద అంటే మా అశ్విన్ కూడా మేము వేసుకోవడం జరిగింది అంటే ఇవన్నీ ఎగ్జాంపుల్ చెప్తున్నా ఎడ్యుకేషన్ సెక్టార్ దగ్గర నుంచి వైద్య సెక్టార్ దగ్గర నుంచి బంగార వ్యాపార లావాదేవీ దగ్గర నుంచి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సో కన్జూమర్ రైట్ కౌన్సిల్ ని మీరు టచ్ చేస్తే చాలు మీకు న్యాయం జరిగే విధంగా పోరాడటానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామనే కారణం కన్సూమర్ రైట్స్ కౌన్సిల్ నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినటువంటి నేషనల్ ప్రెసిడెంట్ వికాస్ పాండే గారికి రాష్ట్ర కార్యదర్శి దినేష్ నాయుడు గారికి అలాగే మా జిల్లా అధ్యక్షుడు ముజీర్ గారికి నా సహజ కార్యవర్గం మొత్తానికి ధన్యవాదాలు తెలుపుతూ ముందుగా మీ అందరికీ హార్టీ వెల్కమ్ మనందరికీ తెలుసు కన్జ్యూమర్ అనే వ్యక్తి దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎంతో ముఖ్యమైన వ్యక్తి ఒక చిన్న రూపాయి దగ్గర నుంచి కోట్ల రూపాయల్లో జరిగే ప్రతి వ్యాపార లావాదేవీల్లో మనం వినియోగదారులను ఎంతోమందిని చూస్తూ ఉంటాం ఎన్నో రకాలుగా విద్యా వైద్యమే కాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో కానీ గోల్డ్ రంగంలో కానీ వివిధ అన్ని రంగాల్లో కూడా ఒక వినియోగదారుడు అనే వ్యక్తి ఏ విధంగా దోపిడీ గురవుతున్నాడు అనేది మనందరికీ తెలుసు అలాంటి దోపిడీని నియంత్రించేదానికే ఈ కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ అనేది ఏర్పడింది దీని మీద మా కార్యవర్గం అందరం కూర్చొని దీని మీద అవగాహన కల్పిస్తూ అందరికీ ప్రతి ఒక్క వినియోగదారుడికి అతని హక్కుల్ని గుర్తు చేస్తూ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళు వాళ్ళకి జరుగుతున్నటువంటి దోపిడీని నిలదీసేంత వరకు వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మా కార్యవర్గం వాళ్ళకి అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి మా సహచార కార్యవర్గాన్ని హరికృష్ణారెడ్డి గారు ఈ యొక్క నెల్లూరు జిల్లా కన్సూమర్ దానికి జనరల్ సెక్రటరీగా ఇన్వైట్ చేస్తున్నాం Ja, das